మిత్రులందరికీ నమస్కారం. నేను మీ శ్రీ గురు. ఈరోజు మనం లంగ్స్ ప్రాబ్లమ్స్కి సంబంధించి ఒక లంగ్స్ హెల్త్ టెక్నిక్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మన బాడీలో ఏ ప్రాబ్లం తగ్గాలన్నా ముందు లంగ్స్ హెల్త్ బాగుండాలి ఫ్రెండ్స్. బాగా గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ చెప్తున్నాను, మన బాడీలో ఏ హెల్త్ ప్రాబ్లం తగ్గాలన్నా ముందుగా లంగ్స్ హెల్తీగా ఉండాలి. ఎందుకు అంటే మన బాడీలో ఉన్నటువంటి సెల్ఫ్ హీలింగ్ మెకానిజం లేదా సెల్ఫ్ రిపేర్ మెకానిజం సరిగ్గా పని చేయాలంటే దానికి ఆధారం లంగ్సే. లంగ్స్ సరిగ్గా పని చేస్తేనే ఆక్సిజన్ సరిగ్గా అందుతుంది. ఆక్సిజన్ సరిగ్గా ప్రతి కణానికి రీచ్ అయితేనే మెటబాలిజం కానీ హీలింగ్ కానీ బాగుంటాయి. ముందుగా ఎవ్వరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ విషయాన్ని తప్పకుండా అందరూ గుర్తుపెట్టుకోండి. బాడీలో ఏ ప్రాబ్లం తగ్గాలన్నా ముందుగా లంగ్స్ హెల్దీగా ఉండాలి. సరే, మరి ఈ లంగ్స్ హెల్దీగా ఉండాలంటే lung health technique 1 ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. సో మనకి ఆకుపంచర్లో మెరిడియన్స్ పాయింట్స్ కనుక ఆలోచిస్తే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది లంగ్ పాయింట్ 1, దానిపైన ఇక్కడ లంగ్ పాయింట్ 2, ఈ రెండు ఉంటాయి. అయితే lung problems ఏవేవి lung problems కిందికి మనం తీసుకొస్తాము అంటే cold దగ్గర నుంచి మొదలుకొని cough, asthma, bronchitis, COPD, pneumonia and lung cancer, cystic fibrosis in the lungs and TB, lung function తగ్గిపోవడం, లంగ్ సింక్ అవ్వడం, సో ఇలాగా రకరకాల ప్రాబ్లమ్స్. సరే, ఏవి ఎన్ని లంగ్స్ రిలేటెడ్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటన్నింటికి నేను ఇప్పుడు అందించబోయేటువంటి series lung health technique serieses ఏవేవైతే ఉన్నాయో వాటిని మీరు చక్కగా చూడండి, నేర్చుకోండి. సరే, ఇందాక చెప్పాను కదా, ఇక్కడ lung point 1 and lung point 2 అలాగే రెండు వైపులా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్రీతింగ్తో పాటు ఫ్రెండ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, బ్రీతింగ్తో పాటు వీటిని ఇలా ట్యాపింగ్ చేయాలి, ఇలా ఇలా ఇలా. సో ఈ విధంగా బ్రీతింగ్తో ట్యాపింగ్ ఎలా చేయాలి, ప్లస్ కాళ్ళు కూడా ఏ విధంగా చేయాలి నేను చూపెడతాను ఇప్పుడు చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను కాళ్ళతో కూడా చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ కాళ్ళను ఏ విధంగా ఇలా ఇలా వెనక్కి ఇలా వెనక్కి ఇక్కడ కొట్టాలి. సో ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఒకవైపు కాళ్ళని, ఒకవైపు చేతులని, ఒకవైపు బ్రీతింగ్ని, ఈ మూడు టెక్నిక్స్ని కలిపి చేస్తే నిజంగా వండర్ఫుల్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. సో చూడండి ఎలాగ చేయాలి. ఫస్ట్ లెగ్ ఆపోజిట్ తీసుకోండి, లెగ్ ఆపోజిట్ తీసుకోండి. సో రైట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నప్పుడు left leg, left hand use చేస్తున్నప్పుడు రైట్ లెగ్, రైట్ హ్యాండ్తో లెఫ్ట్ లెగ్, రెండు ఒకేసారి, హ్యాండ్ అండ్ లెగ్ ఒకేసారి. సో హ్యాండ్ అండ్ లెగ్ ఒకేసారి. ఇప్పుడు మొత్తం సింక్రనైజ్ చేసి చేద్దాం, సరేనా? Let us start.
బ్రీత్ అవుట్లో ఇక్కడ ట్యాపింగ్ రావాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. బ్రీత్ అవుట్లో ఇక్కడ ట్యాపింగ్ రావాలి, బ్రీత్ అవుట్లో. మళ్ళీ చేయి తీసేటప్పుడే బ్రీత్ ఇన్ అవ్వాలి. మళ్ళీ అబ్జర్వ్ చేయండి. అయితే మీకు ఇలా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనుకుంటే ఇలాగా కూడా చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీకు ఈ విధంగా చేయగలిగితే కంఫర్ట్ అనిపిస్తే ఈ విధంగా చేయండి, లేదు ఈ విధంగా మీకు కంఫర్ట్ ఉంది ఈ విధంగా, మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేయండి. కానీ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, కనీసం ఒక నిమిషం ఒకసారి చేసినప్పుడు, వన్ టైం చేసినప్పుడు ఒక నిమిషం, తర్వాత మళ్ళీ రెస్ట్ తీసుకొని కాసేపు 4 అడుగులు అటు ఇటు నడుస్తూ మళ్ళీ ఒక నిమిషం, అలా 3 times morning and 3 times evening కనుక చేసుకుంటే మీ లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి సంబంధించి this is the best lungs health technique one my dear friends. అంతేకాదు ఈ పాయింట్స్ ఇక్కడ కనుక ఇలా చేయడం ద్వారా షోల్డర్ పెయిన్ ప్రాబ్లమ్స్కి కూడా చాలా మంచి రిలీఫ్ వస్తుంది. సో ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఒకటే, ఇంత మంచి హెల్త్ టెక్నిక్స్ని మనం వివరంగా తెలుసుకుంటున్నాం కాబట్టి మీకు మీ సర్కిల్లో మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే లంగ్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతారో వాళ్ళకి తప్పకుండా ఈ విషయాన్ని చేరవేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మరొక విషయం నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, lung problems ఉన్నా ఇది చేయాల్సిందే, lung problems కాకుండా వేరే ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది చేయాల్సిందే. ఎందుకు? వేరే ఎనీ హెల్త్ ప్రాబ్లం తగ్గాలన్నా ఖచ్చితంగా ముందు లంగ్స్ హెల్దీగా ఉండాలి. లంగ్స్ హెల్దీగా ఉంటేనే బాడీ రికవర్ అవుతుంది, రిపేర్ అవుతుంది, హీల్ చేసుకుంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సో మరొక మంచి టెక్నిక్తో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.